కొన్ని కొన్ని విషయాలు మనం చాలా గట్టిగా చెప్పాల్సి వస్తుంది. నేను మామూలుగా చెప్పడం కాదు, మామూలుగా చెప్పడం కాకుండా ఇప్పుడు నాకు టీ అంటే ఇష్టం అనుకోండి, అది మామూలుగా చెప్తాను I like tea అని. కానీ నాకు టీ అంటే బాగా ఇష్టం, రియల్గా really really I like tea అని చెప్పాలనుకోండి, వేరే విధంగా ఉంటుంది. అలాగే మా ఇంటికి రండి అని చెప్పారు ఒక ఆయన్ని, అలా కాకుండా మీరు మా ఇంటికి రావాల్సిందే అని చెప్పాలనుకోండి, అప్పుడు ఎట్లా చెప్తాం? దీనికి మనం వాడేది ఏంటయ్యా అంటే మనకు తెలిసినటువంటి వర్డ్స్ do, does, did. ఇప్పుడు దాకా మనం దీన్ని ఎలా వాడామంటే క్వశ్చన్ ఫామ్స్లో వాడాం. క్వశ్చన్స్కి ఎట్లా వాడాలి అని చెప్పి మనం నేర్చుకున్నాం. నిన్న లాస్ట్ వీక్ మనం చెప్పినటువంటి క్లాస్ ఇదే, do, does, did ఎలా వాడాలి, క్వశ్చన్స్లో ఎట్లా వాడాలని నేర్చుకున్నాం. కానీ ఈరోజు మనం దీన్ని ఎట్లా వాడతామంటే ఎంఫటిక్ ఫామ్, ఎంఫాటిక్, ఎంఫాటిక్ అని చెబుతారు. అంటే గట్టిగా నొక్కి చెప్పడం, గట్టిగా స్ట్రాంగ్గా చెప్పడం అనమాట. You want to say something very strongly to the person. ఇప్పుడు చూడండి తేడాలు తెలుసుకుందాం. I like tea, I like tea అని చెప్పారు అంటే నాకు టీ అంటే ఇష్టం. అలా కాకుండా మీరు దీని ముందు కనుక డూ అనేది పెట్టారనుకోండి, I do like tea, నాకు నిజంగా టీ అంటే చాలా చాలా ఇష్టం అని గట్టిగా చెప్పడం. So you want to say something very strongly, you say I do like tea. నాకు మరీ ఇష్టం టీ అంటే, అసలు టీ లేకపోతే నేను ఉండలేను, టీ లేకపోతే ఉండలేను. రైట్ రైట్ అలాగే I meet him, I meet him, నేను ఆయన్ని కలుస్తాను, ఆయన కలుస్తాను, నేను తప్పనిసరిగా కలుస్తాను అని అనుకోండి, I do meet him, I do meet him, నేను అతను తప్పనిసరిగా కలుస్తాను, తప్పదు ఇంకా. I do meet him, I meet him certainly, I meet him certainly అనేటువంటిది మనం ఇట్లా మారుతాం. కాబట్టి ఇక్కడ మనం do, does, did ఎందుకు వాడుతున్నాం అంటే క్వశ్చన్స్ వేయడానికి కాదు, ఒక విషయం గట్టిగా చెప్పడానికి. I do like tea, I really like tea very much, I really meet him, I really meet him అనేది మనం చెప్తుంటాం అనమాట. కాబట్టి మీరు మామూలుగా చెప్పేదానికి డూ కానీ డస్ కానీ, డస్ ఎవరికి వస్తుందో మీకు తెలుసు, he she it వచ్చినప్పుడు మనకి చెప్తాం. అలా ఇప్పుడు చూడండి, he likes tea, ఆయనకి టీ అంటే ఇష్టం, ఆయనకి టీ అంటే మరీ మరీ ఇష్టం అని చెప్పాలనుకోండి, ఎస్ ఫామ్ వచ్చింది కాబట్టి మీరు డస్ వాడాలి. So he does like tea, he does like tea, ఆయనకి టీ అంటే రియల్గా ఇష్టం.
రియల్గా ఇష్టం అని చెప్పి మీరు చెప్తారు. ఇక్కడ అంతా ఏంటంటే గట్టిగా చెప్పడం అనమాట. అంటే ఇంకా దానికి తిరుగు ఉండదు, ఇంక మీరు చెప్పేదానికి తిరిగేదానికి తిరుగు ఉండదు. ఇంకా చూడండి, I do I do like to meet him, I do like to meet him. నేను అతను కలవాలని చెప్పి అనుకుంటున్నాను తప్పనిసరిగా. I do, I really, I really really like to meet that man, meet that man. అది అలాగే చూడండి, right, come to my house అన్నారు మీరు. కమ్ టు my house, మా ఇంటికి రండి. కమ్ టు my house, మా ఇంటికి రండి మామూలుగా చెప్తున్నారు. మీరు తప్పనిసరిగా రావాల్సిందే. Do come to my house, do come to my home, do come to my home. మీరు మా ఇంటికి తప్పనిసరిగా రావాల్సిందే. Do come to my home, do come to my home. ఈ విధంగా మీరు ఇది ఎవరికన్నా చాలా గట్టిగా స్ట్రాంగ్గా మీరు ఏమనుకుంటున్నారో చెప్పాలనుకోండి, you want to convey something very strongly to the other person, we can convey them by using do, does and did. ఇక్కడ మనం do does పెడితే ఏంటంటే ఒక విషయం చాలా గట్టిగా చెప్తున్నారు, ఒక విషయం గట్టిగా చెప్తున్నారు అని చెప్పి చెప్తాం. ఇప్పుడు చూడండి, మీరు మీ ఫ్రెండ్తో ఇట్లా చెప్పారు, I passed the exam, I passed the exam. మీరు చెప్తుంటే మీ ఫ్రెండ్ నమ్మట్లా, I passed the exam. ఇంతకుముందు మీరు ఎప్పుడు అబద్ధం చెప్పుంటారు, అందుకే మీ ఫ్రెండ్ నమ్మట్లేదు. Did you really pass the exam, నువ్వు నిజంగా పాస్ అయ్యావా? అప్పుడు మీరు ఇక్కడ పాస్ట్ టెన్స్ కాబట్టి డిడ్ పెడతారు. I did pass, I did pass the exam. మరి పాస్ అయ్యాను రా బాబు అని, నేను రియల్గా పాస్ అయ్యాను. I did pass the exam, నేను నిజంగా ఎగ్జామ్ పాస్ అయ్యాను, ఇందులో అబద్ధం ఏమి లేదు అని చెప్పి మీరు చెప్తున్నారన్నమాట. ఈ విధంగా చెప్పడానికి మనం do does did అనేది మనం వాడతాం. ఇప్పుడు మీరు వెళ్ళి మీ ఫ్రెండ్ని ఒక ఆయన ఒక ఆయన్ని కలవమని చెప్పాడు, మీ ఫాదర్ ఎవరో, మీరు ఆయన కలిశారు, ఏం చెప్తారు? I met him, I met him. Me father మిమ్మల్ని క్వెరీ చేస్తున్నాడు, did you really meet him, ఏ నువ్వు నిజంగా ఆయన కలిసావా? లేదు నాన్న, నేను ఖచ్చితంగా కలిశానని చెప్తారు. అప్పుడు ఏం చెప్తారు? I did meet, I did meet him. నేను ఆయన్ని నిజంగా కలిశాను, నేను ఆయన్ని నిజంగా కలిశాను అనేటువంటి విధంగా మనం ఇక్కడ దీన్ని చెప్తాం అన్నమాట. ఓకే, కాబట్టి do does did అనేది మనం ఎంఫటిక్ ఫామ్లో, ఈ ఎంఫాటిక్ ఫామ్లో చెప్పడం అంటే నొక్కి చెప్పడం, చాలా గట్టిగా చెప్పడానికి ఇది మనం వాడతాం, గట్టిగా చెప్పడానికి ఇది వాడతాం. అంటే ఇప్పుడు మీరు చెప్పే దానిలో ఇంకా పర్ఫెక్ట్ అనమాట, ఇంకా ఇంకా అందులో అటు ఇటు అవటానికి ఛాన్స్ లేదు. రైట్, ఓకే, రైట్, ఓకే. చూడండి, నేను పాలు తాగుతాను, పాలు తాగుతాను. I drink milk. I drink milk. నేను పాలు తాగుతా, మామూలుగా తాగుతా రోజు. నేను తప్పనిసరిగా తాగుతాను పాలు. ఏం చెప్తారు? I do drink milk. I do drink milk. నేను తప్పనిసరిగా తాగుతాను తాగుతాను. అలాగే he works. He works in the office. He works in the office. అతను ఆఫీస్లో పనిచేస్తున్నాడు. He S form వచ్చింది కదా, he does. Does రాగానే ఇక్కడ మళ్ళీ ఎస్ ఎగిరిపోద్ది. He does work in అరే ఆ ఆఫీసులో పనిచేస్తున్నాడు ఆయన, నిజంగా నిజంగా ఆయన ఆఫీసులోనే పనిచేస్తున్నాడు. ఇదేంటంటే ఆఫీసులో పనిచేస్తాడని, ఇదేమో మీరు గట్టిగా చెప్తున్నారు, ఏ ఆయన ఆఫీసులోనే పనిచేస్తున్నాడు, ఆఫీసులో పనిచేస్తున్నాడు. రైట్. అలాగే I sent money. I sent money, నేను డబ్బులు పంపించాను, ఖచ్చితంగా పంపించాను అని చెప్పడానికి ఏమంటారు? ఇది ఏ tense? Past tense. Send, sent, sent, past tense కాబట్టి I did. ఇది డిడ్ రాగానే ఇది సెండ్ కింద మారిపోద్ది. I did send money. I did send money. నేను నిజంగా డబ్బులు పంపించాను, చాలా గట్టిగా పంపించాను, నువ్వు ఎందుకు నమ్మవో నా మాట అని చెప్పి మీరు చెప్తున్నారన్నమాట. కాబట్టి do does డిడ్ని ఈ విధంగా కూడా మనం వాడతాం. ఎంఫటిక్ ఫామ్లో కూడా మనం దీన్ని వాడతాం అన్నమాట. ఓకే డియర్ స్టూడెంట్స్, మీకు అర్థమైందని చెప్పి అనుకుంటా. కాకపోతే ఎప్పుడు డూ వస్తుంది, ఎప్పుడు డస్ వస్తుంది అనేది మీరు ఒకసారి నేర్చుకోండి. చూడండి, డ్రింక్, దీనికి ఎస్ ఫామ్ లేదు, పాస్ట్ టెన్స్ కూడా కాదు, కాబట్టి ఇక్కడ మీరు డూ రాయాలి. డ్రింక్స్ ఎస్ ఫామ్ వచ్చింది, డస్ పెట్టండి. డ్రాంక్ పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ మీకు డిడ్ వస్తుంది. ఇది మీకు తెలియాలి. ఇది మీకు తెలిస్తే ఇంకా మీకు మిస్టేక్స్ ఉండవు అనమాట. రైట్. కాబట్టి మీకు అర్థమైందా డియర్ స్టూడెంట్స్? ఇప్పుడు చూడండి, నేను నేను కొన్ని మాటలు చెప్తాను, ఒక ఐదు మాటలు, దాన్ని మీరు do does did పెట్టి చెప్పండి. ఒకటి, right, I play chess. I play chess, do పెట్టి చెప్పండి. రెండోది, he plays chess. ఇప్పుడు మీరు పెట్టడం వల్ల ఏమవుతుంది? అతను నిజంగానే ఆడతాడు. రైట్ రైట్ అలాగే she went there. She went there. నాలుగోది, right, I like apples. I like apples. ఈ వాక్యాలు మీరు do does did పెడితే ఏమొస్తుంది? గట్టిగా చెప్పడం అనేటువంటి మీనింగ్ మనకి వస్తుందన్నమాట. కాబట్టి ఈ do does did అనేది మనం క్వశ్చన్ ఫామ్స్లో కాకుండా ఎంఫటిక్ ఫామ్లో వాడతాం. గట్టిగా చెప్పడానికి కూడా ఇది మనం వాడతాం. రైట్. కాబట్టి మనకి ఈ విధంగా మనకు ఫామ్స్ వచ్చింది. ఉట్టి డ్రింక్ ఉందనుకోండి, ఉట్టి డ్రింక్ కానీ ఈట్ కానీ ఏమండి రైట్ ఇట్లా సింపుల్గా ఉందనుకోండి, దీనికి ఎస్ ఫాములు లేవు, పాస్ట్ టెన్స్ కాదు కాబట్టి ఇక్కడ మీరు డూ రావాలి. డ్రింక్స్ ఎస్ ఫామ్ వచ్చింది కాబట్టి ఇక్కడ మీకు డస్ రావాలి. డ్రాంక్ పాస్ట్ టెన్స్లో ఉంది, ఇక్కడ పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ మనకి డిడ్ రావాలి, ఇక్కడ మనకి డిడ్ రావాలన్నమాట. ఓకే డియర్ స్టూడెంట్స్, ఈ రోజుకి ఈ వీడియో షోని నెక్స్ట్ మళ్ళీ కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Good day to you all.